దివంగత నేత టీడీపీ ఎంపీ ఎర్రంనాయుడు తనయుడు యువ mp rammohan naidu Srikakulam నుంచి పోటీ చేసి ఎంపీగా హ్యాట్రిక్ కొట్టారు. ఆయన తండ్రి ఎర్రంనాయుడు బాబుకు అత్యంత ఆప్తుడు. ఆయన మరణానంతరం చిన్నాన్న అచ్చెన్నాయుడు ప్రోత్సాహంతో రాజకీయ రంగప్రవేశం చేసి వరుసగా మూడు సార్లు ఎంపీగా గెలిచారు. అది కూడా వరుసగా మూడు సార్లు వైసీపీపై గెలిచారు. ఇప్పుడు శ్రీకాకుళంలో ఆయన ఒక బ్రాండ్. శ్రీకాకుళంలో ఆయన చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. రామ్మోహన్ నాయుడు బావ ఆదిరెడ్డి శ్రీనివాస్, చిన్నాన్న అచ్చెన్నాయుడు కూడా ఈ ఎన్నికల్లో గెలిచారు. ఆయన తండ్రి వరుసగా ఒకే నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎంపీగా గెలిచి రికార్డు సృష్టిస్తే ఈయన మూడు సార్లు గెలిచారు. త్వరలో ఆయన తండ్రి రికార్డు కూడా బ్రేక్ చేసి తండ్రిని మించిన తనయుడు అయ్యేలా ఉన్నాడు. వయసులో చిన్నోడు, కానీ అనుభవంలో గొప్పోడు. అందుకే కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. అతి చిన్న వయసులో కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రామ్మోహన్ నాయుడు రికార్డులోకెక్కారు.